ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులు అందరూ కూడా చూడండి, ఈ చెట్టు గొప్ప సంగతి చెప్తారండి. ఈ చెట్టు బంకతుత్తరి అంటారు మాకెళ్ళి అయితే. ఆకు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది ఆకు. దీని కాయ వచ్చేసి ఇలా ఉంటుంది, ముళ్ళు ముళ్ళు ఉంటాయన్నమాట ఈ కాయలు. ఇదిగో ఈ విధంగా ముళ్ళు ముళ్ళు ఉంటాయి. చూడండి, బాగా క్లారిటీ చూసుకోండి. ఈ విధంగా ఉంటాయి. ఈ ఆకులు, ఈ కాయలన్నీ కోసి బాగా నీడన ఎండబెట్టండి. ఎండబెట్టిన తర్వాత దీన్ని బాగా భస్మం తయారు చేయాలి. అంటే బాగా చూర్ణం తయారు చేసుకోవాలి. చూర్ణం తయారు చేసుకున్న తర్వాత ఈ కాయల చూర్ణం ఎత్తి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ ఆకు కూడా మనము ఎత్తి బాగా శుభ్రంగా తీసుకొని ఆకు కూడా ఏం చేయాలా, ఆకును మెత్తగా దంచేసి పసరు రావాలంటే కష్టము. ఈ ఆకు చూర్ణము, ఈ ఆకు సమతూకములుగా కలిపి బాగా కలంలో వేసి బాగా నూరాలి. నూరి పేస్ట్ లాగా తయారు చేయండి. పేస్ట్ లాగా తయారు చేసి ఎవరికైనా సరే కాళ్ళు బెనికినాయి అనుకో, నొప్పులు వస్తాయి కదా. నొప్పులు వచ్చినా లేకపోతే మోకాళ్ళ నొప్పులు ఉన్నా ఈ పేస్ట్ లాగా ఉన్నది తీసి మోకాళ్ళకు కానీ ఆ నొప్పులు ఉన్న కాడ కానీ పట్టించేసి కట్టు కట్టాలి. అప్పుడు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అట్లా ఒక 5 కట్లు కట్టాలి. 5 కట్లు కడితే అప్పుడు నీకు నొప్పులు తగ్గుతాయి. ఓకేనా? అదే విధముగా వాదమిత్రులందరికీ కూడా చెప్తున్నా ఏనండి. ఈ ఆకు ఓన్లీ ఆకు అన్నమాట. ఆకు వరకు తీసుకొని వాదమిత్రులకు బాగా నూరండి. నూరిన తర్వాత దాన్ని బాగా ముద్దలాగా చేసి ఆ ముద్దలో 10 గ్రాముల తాలకం పెట్టి 30 గ్రాముల ఈ ఆకును పెట్టండి. ఆకు పెట్టి బాగా సీల్ చేసి ఒక 7-8 పిడకలతో పుటమేయండి చాలు. బాగా జారన కట్టు తాలకం బాగా గుర్తుపెట్టుకోండి మిత్రమా. ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా చేసుకోండి. విశ్వకర్మ అవగాహన వీడియోస్.